హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను పోలు బూరెలండి ఇవి. అంటే పెసరపప్పు శనగపప్పు రెండిట్లతో కలిపి చేస్తున్నాను నేను ఇలా బూరెలు. ముందుగా మనం పెసరపప్పు ఒక గ్లాసు అయితే శనగపప్పు ఒక గ్లాసు, నేనంటే అర గ్లాసు అర గ్లాసు ఒక కాఫీ గ్లాసుతో మొత్తం ఒక కాఫీ గ్లాసు తోటి అయ్యాయండి నాకు. అంటే ఒక కాఫీ గ్లాసు నిండా మొత్తం శనగపప్పు పెసరపప్పు కలిపి నానబెట్టుకున్నాను ఇలాగా. ఇలా మూడు రెండు గంటలు అలా నానబెట్టుకుంటే బాగా మెత్తగా ఉంటుందండి. ఇది మిక్సీ చేసుకోవాలి మనం. నానబెట్టేసి శుభ్రంగా కడిగేసి మనం మిక్సీ చేసుకోవాలండి. మిక్సీకి కూడా నేను అదే గ్లాస్తో సగం నీళ్ళు వేసాను. ఆడేటప్పుడు కూడా మనం బరకగా ఉండాలండి, మరీ మెత్తగా ఉండకూడదు, జారుగా కూడా ఉండకూడదు, బరకగా ఉండాలి. అది ఇడ్లీలాగా ఇడ్లీ ప్లేట్కి నూనె రాసి ఇడ్లీలాగా పెట్టేసుకున్నాను నేను. ఇడ్లీ ప్లేట్లో పెట్టేసుకొని ఇడ్లీ ఆవిరి ఎలా ఉడుకుతుందో అలా ఉడకపెట్టేసుకోవాలి. ఇవి ఉడకపెట్టేసుకొని నాకు రెండు రేకులు అయ్యాయండి, అంటే ఎనిమిది ఇడ్లీలు వచ్చాయి. ఈ ఎనిమిది ఇడ్లీలు ఒక్కొక్కటి మిక్సీలో ఒక నాలుగేసి ఇడ్లీలు చొప్పున మిక్సీలో వేసుకున్నాను. ఎనిమిది మొత్తం రెండు ప్లేట్లు కూడా అందులో వేసుకోకూడదండి. అలాగా కొద్ది కొద్ది నాలుగు ఇడ్లీలు వేసుకున్న వల్ల మీకు పొడిగా ఉంటుంది. అదే ఎనిమిది ఇడ్లీలు అందులో వేసారనుకోండి మిక్సీలో, అది మిక్సీ అవ్వదు, బాగోదు కూడా. ఇలాగుంటే పొడిగా ఉంటుంది మీకు. ఇలా పొడిగా ఆడుకోవాలండి. అలాగే మొత్తం ఇడ్లీలన్నీ ఆడేసుకున్నాను. అందులోనే మనకి కిస్మిస్ పళ్ళు ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక కిస్మిస్ పళ్ళు, కొబ్బ జీడిపప్పు ముక్కలు చేసుకున్నాను. జీడిపప్పులండి, మీకు ఏమంటే ఆ ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అందులో కొబ్బరికాయ కొబ్బరికూరు కొద్దిగా కొబ్బరికాయ కోరిసి వేసుకోవచ్చు, కొబ్బరి కూరనే వేసుకోవచ్చు, లేకపోతే కొబ్బరికాయ చిన్న ముక్కల్లా కోసుకొని వేసుకోవచ్చు. చాలామంది మొక్కలు ముక్కలు కోసుకొని తింటారు, నేనైతే కూర కోరేసానండి. మీకు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. అలా కలిపేసుకోవాలండి ఆ పౌడర్ అంతా. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక అదే గ్లాస్తో పప్పులు దేంతో వేసామో అదే గ్లాస్తో గ్లాసున్నర పంచదార వేసానండి. అంటే మీకు స్వీట్ తక్కువ అయితే రెండు గ్లాసులు వేసుకోవచ్చు. నేను ఒక గ్లాసున్నరే వేసాను, ఆ గ్లాసున్నర వేసాను. అందులోనే అది పాకంలాగా అంటే జిగురుగా వచ్చేవారండి. అందులో కొద్దిగా నీళ్ళు వేసి కొద్దిగా జిగురుగా పాకం చేసాను. ఆ పాకంలోనే మనం అది లేత పాకం రాకూడదండి మరీని, అంటే పాకం కూడా కొద్దిగా జిగురుగా ఉండాలి చేతులకి. అందులో ఈ పౌడర్ వేసుకొని కలిపేసుకోవాలండి. అంటే మొత్తం కొబ్బరి కూర పెసర అదే ఈ ముద్ద అంతా కలిపేసుకొని మిక్సీ చేసిందంతా కలిపేసుకొని అలా పెట్టేసుకొని ఒక దగ్గర ఉంచుకోండి. మూత పెట్టుకొని ఒక దగ్గర ఉంచేసుకోండి. కలిపేసుకున్నాక అవి మళ్ళీ తీసి చిన్న అదే బూరెలకి మీరు ఎలా చేసుకుంటారో అలా ఉండలు చిన్న చిన్న ఉండలాగా మీకు నచ్చిన సైజు చేసుకోండి.
నేనైతే ఈ సైజ్ చేసుకున్నాను. ఈ సైజుకి నాకు ఇన్ని వచ్చాయండి ఉండలు. నాకు అంటే ఒక కాఫీ గ్లాస్ నిండుగా పప్పు వేసాను కాబట్టి మొత్తం శనగపప్పు పెసరపప్పు కలిపింది. మీరు ఉట్టి పెసరపప్పుతో కూడా వేసుకోవచ్చు కావాలంటే. నేను వేరేగా అన్నీ చేసుకున్నానండి.
వండలో
ఈ లోపల ఒక చిన్న గిన్నెలో బూర్లు పిండి అండి, అంటే మినప మినపప్పు ఒక గ్లాస్ అయితే రెండు గ్లాసులు బియ్యం కలిపేసి మర పట్టించడం, అంటే మిల్లు ఆడించడం అండి. అలాగే నేను ఆడేసుకొని ఉంచుకున్నాను పిండి. ఇందులో కొద్దిగా పంచదార, చిటికెడు ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటాయండి. బూ బూర్లకి ఎప్పుడుని తోపు బాగుండాలంటారు. పైన అదే పూర్ణ మొత్తం లోపల పెట్టాలి, ఈ తోపు అని అంటారు అంటారు తోపు అని అంటారు. అప్పుడు మాకు ఇలాగ నూనె వేడి చేసుకొని మనం నూనె మరిగాక ఈ బూరెలాగా వేసుకోవడం అండి. మనం బజ్జీలకి ఎలా వేసుకుంటామో అలా ముంచేసి అందులో బూరెలోని ఇలాగ వేసేయడమే. ఇలాగ వేసుకొని వేయించేసుకోవాలి మనం. చూసారా, అప్పుడు అది వేసుకున్న వాళ్ళేమో మనకి పా ఇది కరకర కూడా ఆడతాయండి. అంటే మరీ మెత్తగా ఉండవు గారి బూరి కరకరలు ఆడతాయి. చూడండి ఎంత రౌండ్గా వచ్చాయో. ఇలా వేయించేసుకొని తీసేసుకోవడమేనండి. ఎంతో టేస్ట్ అయినా polu boorelu రెడీ అయిపోయాయి. నాకు అంత చెప్పడం రావట్లేదండి, అందుకే ఏమనుకోకుండా అడ్జస్ట్ అవ్వండి. ఇలాగన్నీ polu boorelu వేసుకొని కొద్దిగా నాకు ఆ పిండి ఎంత మన పప్పు ఎంత అయితే వేసామో అంతే గ్లాస్తో పో బూరెల పిండి కూడా వేసానండి. అందువల్ల కొద్దిగా ఉండిపోయింది నాకు. ఇలాగ వచ్చాయి నాకు బూరెలు ఇన్ని వచ్చాయి.
సబ్స్క్రైబ్.
చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. పండగలు వస్తున్నాయి కదండి.